హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో సిరిధాన్యాల్లో ఒకటైన అండుకొర్రలతో ఈరోజు మనం సాఫ్ట్గా మృదువుగా ఉండే ఇడ్లీలు తయారు చేసేసుకుందామండి. అసలు రైస్తో అస్సలు యూజ్ చేయాల్సిన అవసరమే లేదు. అంటే మనం ఇడ్లీ రవ్వని యూజ్ చేస్తాం కదా, ఆ ఇడ్లీ రవ్వతో అస్సలు పని లేకోకుండా ఇడ్లీలు హెల్తీగా మృదువుగా సాఫ్ట్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. సో చూసారు కదా ఎంత సాఫ్ట్గా మృదువుగా ఉన్నాయో. మీరు కూడా ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కొత్త వాళ్ళు కనుక చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్గా మనకి ఇక్కడ నేను ఇక్కడ అండుకొర్రలను తీసుకుంటున్నాను. ఇవి రెండు కప్పుల దాకా తీసుకోవాలి. ఈ రకమైన మిల్లెట్స్ ఐదు రకాలు ఉన్నాయి కదండి. ఒకటి korralu, అరికెలు, సామెలు, andukoralu, ఊదలు. ఇక్కడ నేను andukorralu అయితే తీసుకున్నాను. మీరు కావాలి అంటే దీని ప్లేస్లో వేరే అరు అరికెలు కానీ, సామెలు కానీ, korralu కానీ, andukorralu కానీ రీప్లేస్ చేసుకోవచ్చు. ఇలా ఇడ్లీలు దేంతో చేసినా సరే సాఫ్ట్గా చక్కగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. దీనిలోకి కొన్ని నీళ్లు వేసుకుని ఈ విధంగా చాలా శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. ఫోర్ ఫైవ్ టైమ్స్ అయినా నీట్గా క్లీన్ చేసుకోవాలండి. చూసారు కదా ఎంత మురికిగా డస్ట్గా ఉన్నాయో. ఇవి కడిగే కొందికి మురికి అనేది ఎక్కువగా వస్తూ ఉంటుంది. సో దానివల్ల అయితే నాలుగైదు సార్లు చక్కగా నీట్గా శుభ్రంగా ఇదే విధంగా వాష్ చేసేసుకోండి. ఇలా వాటర్ని తీసేసుకుని వంపేసేసుకుని ఆ తర్వాత అయితే మరొకసారి వాటర్ని పోసుకుని నానబెట్టుకోవాలి. ఈ వేస్ట్ వాటర్ చూసారు కదా ఎంత డస్టీగా వచ్చాయో. సో ఇప్పుడు ఇందులోనికి మంచి వాటర్ని అయితే మునగార అంటే కొంచెం ఎక్కువ వాటర్ని తీసుకోండి, ఎందుకంటే మంచిగా నానాలి కాబట్టి ఈ విధంగా కొన్ని వాటర్ క్వాంటిటీ ఎక్కువ తీసుకుని ఇలానే కరెక్ట్గా ఒక సిక్స్ అవర్స్ అయితే నానబెట్టుకోవాలి. ఈ andukorralu నానటానికి కొంచెం టైం పడుతుంది. సిక్స్ అవర్స్ ఆఫ్టర్నూన్ నానబెట్టుకుంటే సరిపోతుందన్నమాట. సో ఇప్పుడైతే నేను మరొక బౌల్లోనికి ఒక కప్పు మినపగుళ్ళను అయితే తీసుకుంటున్నాను. ఈ మినపగుళ్ళను నీట్గా శుభ్రంగా అదేవిధంగా రెండు మూడు సార్లు అయితే తీసుకుని వాష్ చేసేసుకోవాలి. సో ఇప్పుడు ఇక్కడ మంచిగా కొంచెం వదిగించే మినపగుళ్ళను తీసుకుంటే కనుక చక్కగా పిండి అనేది ఎక్కువగా వదిగిస్తుంది. కొంచెం క్వాలిటీ ఉన్నవి తీసుకుంటే చాలా మంచిగా సాఫ్ట్గా వస్తాయన్నమాట ఇడ్లీలు. ఇది కూడా అదేవిధంగా వాటర్ని వంపేసి మంచి వాటర్ని అయితే దీనిలోకి తీసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ నేను కొంచెం జిగటగా రావటానికి ఇలా నేను ఇక్కడైతే ఒక పావు కప్పు దాకా సగ్గుబియ్యం ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఒక కనీసం ఒక ట్వంటీ ఫైవ్ దాకా ఉంటాయి అన్నమాట ఈ మెంతులు. చాలా తక్కువగా వేసుకోవాలి, ఎక్కువ వేసుకోవద్దు, కొంచెం సరిపోతుంది ఒక పావు టేబుల్ స్పూన్. ఇవి కూడా వేసుకుని ఇది కూడా రెండు మూడు సార్లు అదే విధంగా శుభ్రంగా వాష్ చేసేసుకోండి. మినపగుళ్ళతో పాటే ఇవన్నీ సగ్గుబియ్యాన్ని వాష్ చేసుకోవచ్చు. బట్ నేనేంటంటే సగ్గుబియ్యం తొందరగా నలిగిపోతాయి కాబట్టి ఈ సగ్గుబియ్యాన్ని ఒక్కసారి వాష్ చేసుకోవడానికి ముందుగా నేనైతే ఇక్కడ మినపగుళ్ళను శుభ్రంగా క్లీన్ చేసిన తర్వాత ఈ విధంగా సగ్గుబియ్యాన్ని కూడా తీసి రెండు మూడు సార్లు వాష్ చేసేసి ఇలా మూత పెట్టేసేసి సేమ్ రెండింటిని ఒకే టైంలోకి నానబెట్టేసుకున్నాను. ఆ తర్వాత ఇక్కడ నేను సిక్స్ అవర్స్ తర్వాత మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, మినప్పప్పు సగ్గుబియ్యం చాలా సాఫ్ట్గా నలిగిపోయింది చూడండి, చక్కగా సాఫ్ట్గా అయితే నానిందనమాట. సో ఇప్పుడు దీన్ని అయితే మిక్సీ జార్లోకి తీసుకుని కొద్ది కొద్దిగా తీసుకుని వాటర్ని చూసుకుంటూ అడ్జస్ట్ చేసుకుంటూ వీలైనంత మెత్తగా అయితే గ్రైండ్ చేసేసుకోవాలి. సగ్గుబియ్యం తొందరగానే నానుతుంది, మినప్పప్పు కూడా ఒక ఫోర్ అవర్స్ అయితే నానిపోతుంది అనమాట. సో అరికెలు కూడా నానాలి కాబట్టి నేను ఇక్కడ వాటితో పాటే సిక్స్ అవర్స్ నానబెట్టేసుకుని వీలైనంత మెత్తగా చక్కగా గ్రైండ్ చేసేసుకున్నాను. సో ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక ఖాళీగా ఉన్న కొంచెం వెడల్పుగా ఉన్న బౌల్ని అయితే తీసుకోవాలన్నమాట. కొంచెం వెడల్పుగా ఉన్న బౌల్ తీసుకున్నట్లయితే ఇడ్లీ పిండిని కలుపుకున్నప్పుడు చక్కగా పొంగుతూ వస్తుంది కదా. కొంచెం వెలుతుగా ఉన్న బౌల్ని తీసుకుని ఇందులోకి అయితే తీసుకుని ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఆ తర్వాత andukoralu కూడా చక్కగా నానాయి అనమాట. సిక్స్ అవర్ తర్వాత మీకు ఇక్కడ చూపిస్తున్నానండి, చూసారు కదా, చక్కగా ఈ విధంగా నానిన తర్వాత వీటిని కూడా మిక్సీ జార్లోకి తీసుకుని వాటర్ని చూసుకుంటూ అడ్జస్ట్ చేసుకోవాలి. ఎక్కువ వాటర్ పోసుకోకండి, కొంచెం వాటర్ పోసుకుంటే సరిపోతుంది. ఇది మరీ అంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాల్సిన అవసరం ఏమీ లేదు, కొంచెం బరక బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఇలా రవ్వ రవ్వలాగా రావాలన్నమాట. కొంచెం రవ్వ రవ్వలాగా వస్తే ఇడ్లీ అనేది చక్కగా సాఫ్ట్గా, నార్మల్ ఇడ్లీ చేసుకుంటే ఎలా వస్తుందో అదే విధంగా చాలా సాఫ్ట్గా మృదువుగా వస్తుందన్నమాట. మీరు ఇలా పిండి వేసుకునే విధానాన్ని బట్టే ఇడ్లీ అనేది ప్రిపేర్ చేయటం అనేది ఉంటుందన్నమాట. సో ఈ విధంగా మిక్స్ చేసిన తర్వాత ఈ పిండిని కూడా తీసుకుని మినప్పిండిలోకి తీసుకుని ఈ రెండింటిని కలిసేలాగా చక్కగా ఒకసారి అయితే కలిపేసేసుకోండి. ఆ తర్వాత పిండిని సిక్స్ అవర్స్ వరకు కదిలించకుండా ఇలానే కలిపేసేసి ఉంచేసినట్లయితే, ఇలా నేను నైట్ అల్లా ఇలానే ఉంచేసేదాన్ని అనమాట, మూత పెట్టేసేసి. ఇలా ఉంచినట్లయితే దీనిలో ఫెర్మెంటేషన్ పీరియడ్ అనేది జరుగుతుంది, కొంచెం టైం పడుతుంది అనమాట. ఇది కరెక్ట్గా సిక్స్ అవర్స్ ఉంటే సరిపోతుందండి. సో దీన్ని అయితే ఇప్పుడు నేను ఇలా కలిపేసేసుకున్న తర్వాత మూత పెట్టేసేసి ఇలా ఒక సిక్స్ అవర్ తర్వాత అయితే నేను ఇలా మీకు ఇక్కడ మూత ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఒకసారి చూడండి, చక్కగా దీనిలోకి ఫెర్మెంటేషన్ అయ్యి పీరియడ్ జరిగి చక్కగా పొంగుతూ ఫ్లఫీ లాగా వచ్చింది. సో ఇలా ఉంటే కనుక ఇడ్లీలు చాలా సాఫ్ట్గా మృదువుగా వస్తాయండి. మనకి ఇడ్లీలు ప్రిపేర్ చేసేటప్పుడు ఎప్పుడైనా సరే పిండి ఇలా వచ్చిందంటే పర్ఫెక్ట్గా వచ్చేసినట్లే ఇడ్లీలు మాత్రం. సో ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడైతే గరిటెతోటి శుభ్రంగా చక్కగా ఇదంతా కలిసిపోయేలాగా కలిపేసేసుకోండి. ఆ తర్వాత టేస్ట్కి తగినంత సాల్ట్ కూడా అడ్జస్ట్ చేసేసుకుని ఒకసారి ఈ సాల్ట్ అంతా కలిసేలాగా ఈ విధంగా కలిపేసేసుకోండి. సో ఇదంతా ఇలా కలుపుకున్న తర్వాత ఇడ్లీ మేకర్ తీసుకుని అందులోనికి ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఇడ్లీ మేకర్లో కరెక్ట్గా ఒక గ్లాస్ వాటర్ అయితే తీసుకుంటున్నాను. అంతకన్నా ఎక్కువ పోసుకుంటే పొంగిపోతున్నట్లు ఇడ్లీల మీదకి వాటర్ అనేది వచ్చేస్తాయి అన్నమాట. అంతకన్నా తక్కువ పోసేసుకుంటే ఇడ్లీ ఉడికటానికి కొంచెం అడుగు మాడినట్లు వస్తుందన్నమాట. సో ఒక గ్లాస్ పోసుకుంటే సరిపోతుందండి. ఇక్కడ నేను ఇడ్లీ మేకరు బౌల్స్ ఉన్నాయి కదా, ఇందులోనికైతే ఇడ్లీలు అయితే కొంచెం కొంచెం పిండిని తీసుకుని తీసుకుంటున్నాను. సో ఇడ్లీలు కొంచెం వెల్తుగా ఉన్నట్లు వేసుకోండి. ఇలా వేసుకోవటం వల్ల ఇడ్లీలు కొంచెం పొంగి వస్తాయి అన్నమాట. సో ఇలా వెల్తుగా కొంచెం తీసుకున్నట్లయితే చక్కగా మంచిగా సాఫ్ట్గా పొంగి వస్తాయి. సో ఇప్పుడు ఇదే విధంగా మరొక బౌల్లో కూడా అదే విధంగా ప్రిపేర్ చేసేసి పెట్టేసుకోవాలి. ఇది మూత పెట్టి స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద అయితే పెట్టుకోండి. ఇది పది పదిహేను నిమిషాలు మాత్రం పడుతుందన్నమాట. కరెక్ట్గా పదిహేను నిమిషాలు అయితే సరిపోతుందండి. అంతకన్నా ఎక్కువసేపు ఉడికించాల్సిన అవసరం ఏమీ లేదు. అంతకన్నా ఎక్కువసేపు ఉడికినాయి అనుకుంటే కనుక ఇడ్లీలు అనేది కొంచెం గట్టిగా వచ్చేస్తాయి అన్నమాట. సో అలా కాకుండా కనీసం ఒక పదిహేను నిమిషాలు ఇలా సిమ్లో పెట్టేసి చక్కగా నిదానంగా ఉడికించేసేయాలి. ఇక్కడ నేను పదిహేను నిమిషాల తర్వాత ఇక్కడ నేను మీకు చూపిస్తున్నానండి. ఒకసారి అయితే చూడండి. చేతికి వాటర్ని అప్లై చేసుకుని ఒకసారి టచ్ చేసి చూడండి, ఎక్కడ అంటుకోకుండా వచ్చిందంటే ఇడ్లీ పర్ఫెక్ట్గా ఉడికినట్లే. బట్ మీరు ఫస్ట్ టైం కనుక ప్రిపేర్ చేస్తున్నారా అనుకుంటే కనుక ఒక నైఫ్తో గుచ్చి చూడండి. అలా చూసినట్లయితే చక్కగా ఈ చాకుకి ఎక్కడ అంటుకోకుండా చక్కగా వచ్చింది అంటే చక్కగా ఉడికినట్లేనండి. సో ఇప్పుడు దీన్ని తీసేసి స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసేసుకోండి. తీసిన వెంటనే తీయకుండా ఒక రెండు నిమిషాలు ఆగిన తర్వాత తీసినట్లయితే ఇడ్లీ పాత్రలో ఉన్న ఇడ్లీలు అంటే గిన్నెకి ఎక్కడ చక్కగా అంటుకోకుండా పర్ఫెక్ట్గా ఊడొచ్చేసేస్తాయి అన్నమాట. సాఫ్ట్గా మృదువుగా చక్కగా ఇడ్లీలు ఇలానే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ హెల్దీ రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతూ ఉంటాయి.